మైక్ మైక్ అప్పుడు క్లోజ్ చేసేయకండి. మైక్
హలో. శ్రీ త్యాగరాజ ఆరాధన సమితి మునికొండ అగ్రహారం బ్రాహ్మణ సంక్షేమ వేదిక కోనసీమ జిల్లా కోనసీమ శాఖ. అయ్యా కొద్దిగా ఇటు వచ్చేయండి, పక్కకు వచ్చేయండి అక్కడ. సినీ సంగీత వినీల ఆకాశాన, సినీ సంగీత వినీల ఆకాశాన స్వర వీణాపాణి రా జిల్లే రాజిల్లే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ శ్రీ విశ్వావసు ఉగాది కళారత్న పురస్కార గ్రహీత అయిన బ్రహ్మశ్రీ ఓగేటి నాగ వెంకట రమణమూర్తి గారిని సంగీత సుధాపాణి. అయ్యా వినాలి, మీరు అందరూ వినాలి. సంగీత సుధాపాణి, స్వరవీణాపాణి అని చెప్పేసి ఇంతకు ముందు పెద్దలు వారికి బిరుదు తగిలింది ఇచ్చారు. ఇప్పుడు మనము ఈ శుభ సమయంలో సంగీత సుధాపాణి అనే బిరుదుతోటి వారిని సన్మానం చేస్తున్నాము. ఒక్కసారి అందరూ అస్తు జయస్తు అందరికని తర్వాత సంగీత సుధాపాణి బిరుదుతో సత్కరించే శుభ సందర్భముగా ఓ ఓగేటి వంశోద్ధారక, ఖ్యాతి నందిన ఓగేటి వంశాబ్ది నందు ఉదయించిన సంగీత సాగరా, భారతీయ సంగీత కళామ తల్లి కంఠాన విరాజిల్లే స్వర వీణాపాణి, విశ్వఖ్యాతి నందిన నోబెల్ ద్వారబంధానికి అలంకరించిన తెలుగు సంగీత తోరణమా, విశ్వఖ్యాతి నందిన నోబెల్ ద్వారబంధానికి అలంకరించిన తొలి తెలుగు సంగీత తోరణమా, డెబ్బై రెండు మేళకట్ట రాగమాలికతో సంగీత సరస్వతిని సేవించే సంగీత అర్చక. పదునెనిమిదేళ్ల కృషితో ఈవేళ ఆయన ప్రస్థానం మనం ఏదో అనుకుంటున్నాం కానీ వేల మీద నడకలాగా కాదు, పల్లేరు మీద నడకలాగా పదునెనిమిదేళ్ళు పదునెనిమిది ఏళ్ళు ఆయన కృషి చేశారు. స్వయం కృషి, పట్టుదల. వాళ్ళ నాన్నగారిని కాదు కాదు అని ఒప్పించి మరి వారిని మెప్పించి ఈ రోజున ఈ స్థితికి వచ్చినటువంటి గొప్ప మనిషి. పదునెనిమిదేళ్ల కృషితో విశ్వ సంగీతాన్ని స్థానం పొందిన అలుపెరగని నిత్య సంగీత ప్రేమిక, సంగీత సమ్రాట్టుడైన Mangalampalli Balamuralikrishna Rao, Bala Saraswati, S Janaki, K J Yesudas, P Susheela, Hariharan, Garimella Balakrishna Prasad తదితర ఉద్దండులైన వారినందరినో మెప్పించిన ఓ సుస్వర వీణాపాణి, నీ చేతి వ్రేళ్ల స్పర్శకే సరిగమలు పులకించి నర్తించగా, ఓ సుస్వర వీణాపాణి, నీ చేతి వ్రేళ్ల స్పర్శకే సరిగమలు పులకించి నర్తించగా, అమ్మలగన్నయమ్మ కామాక్షమ్మ నీ స్వరార్చనలో మురిసి మెరిసి వరములై కురవంగా, సహనశీల భూమాతకు ప్రతిరూపాలైన స్త్రీమూర్తులందరికీ భక్తి మీరంగా నీ వనర్చిన మాతృవందనం, భక్తి మీరంగా నీ వనర్చిన మాతృవందనం. అరమోడ్పు కన్నుల తన్మయులైన శ్రోతలందరూ తాదాత్మ్యులై గలమెత్తి చేసినగా వందనం.
ఏడేడు లోకాల కాచేటి ఏడు కొండల రేడుపై నీవు కురిపించిన భక్తిధార శ్రీనివాస భక్తులకు అందిన వరం. జీవనమే జీవనమే ఆటగదరా శివా అంటూ నాలోన గల శివుడును స్తుతించిన వైనం బహుదా ఆనందకరం. ఓం శ్రీం హ్రీం అంటూ స్వర బీజాక్షరాలతో అమ్మను ఆరాధించిన కీర్తనం సంగీత ప్రపంచాన జేగీయమానం. సినీ సంగీత వినీలాకాశాన సప్త స్వరాలయ విరాజిల్లే ఓ సంగీత సుస్వర వీణాపాణి మహోదయ మహోదయ. తండ్రికి తగ్గ తనయుండవై తండ్రినే గురువుగా చేసుకుని సాగించిన సంగీతాభ్యాసం నీ ఉన్నతికి ప్రామాణికంవై గురువుని మించిన శిష్యుండవై ఓ వీణాపాణి మిత్రవర్య. సప్తర్షులు నడయాడిన ఈ పుణ్యభూమి, పండిత జగన్నాథరాయలకు జన్మనిచ్చిన వేదభూమి, చింతామణి శ్రీ గణపతేశ్వర స్వామి ఆశీస్సులతో మునికండ అగ్రహార ఆత్మీయ ప్రముఖుల సమక్షాన శ్రీ త్యాగరాజ ఆరాధనా సమితి మునికంఠ అగ్రహారం బ్రాహ్మణ సంక్షేమ వేదిక కోనసీమ శాఖ వారిని ముదము మీర ముదము మీర సమర్పించు సంగీత సుధా పాణి బిరుదనందుకొను శుభవేళ అస్తు జయస్తు విజయస్తు శుభమస్తు. త్యాగరాజ ఆరాధన సమితి మునికంఠ అగ్రహారం బ్రాహ్మణ సంక్షేమ వేదిక కోనసీమ శాఖ మునిగండ.
యా ఒక కందం. వీణాపానికి విడుదు వీణాపానికి నిడుదు రాన్మణీ నీయవలయు గద రాసిగ సిరుడు వీణాఝరీశ్వరార్చనన్ వీణాఝరీశ్వరార్చనన్ గానానుకూల గలమ్ము గానానుకూల గలమ్ము కామాక్షీడన్ గానానుకూల గలమ్ము కామాక్షీడన్.
జై భవ, జై భవ.
అయినా మనల్ని మాత్రం.